ఏం కావాలకో నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అరియానా ఒకటి చెప్పు నేను ఏం లైఫ్ లో నేను నా ఇంట్లో చెప్పేసుకున్నాను నా లైఫ్ లో ఈ అబ్బాయి మాత్రం మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ నాతో ట్రావెల్ అవుతాడు అని ఓకే ఓకే అరియానా ఆ అబ్బాయి కూడా నీకు ఫ్రెండ్ గా ఉంటాడు ఫ్రెండ్ కాదు కావాలి మరి ఏంటి మరి ఏంటి అరియా చెప్పు ఏంటారు ఏంటి పొని చెప్పు పేరు చెప్పు చెప్పు ఏం చెప్పు ఫ్రెండ్ చాలా ఎక్కువ అది చాలా ఇంపార్టెంట్ మనిషినే కాదు లేదు అవసరం లేదు ఈ మనిషి నాకు ఉండాలి లైఫ్ రమ్మ సింపుల్ అవుతా ఉండకపోతే ఏం చేస్తావు బుర్ర గోడ వేసి బాధగా ఓకే అందుకని ఏం చేస్తాను కూడా ఉండదు ఇది ఇదేనా మీ ఇద్దరు కలిసి నాకు చెప్పాలనుకుంది నేను కాదమ్మా చెప్పావు అంతే కదా నేనైతే చెప్పాను లాగానే ఓకే అంటే ఇప్పుడు నువ్వు చెప్పావు ఫ్రెండ్ గా కావాల అబ్బాయి నీకు సరే సరే వెళ్ళి విశారా సో ఏంటి ఏంటది ఏంటి ఒక పేరు చెప్పండి నాకు కన్ఫర్మ్ వస్తుంది కదా గంట సేపు నుంచి మాట్లాడుతున్నాము మరి ఏంటన్నది లేకుండా మీ మాట్లాడుతున్నారు కబర్డీసా లేకపోతే రిలేషన్షిప్ లో ఉన్నారా ఇల్లీగల్ అఫేరా లేకపోతే పెళ్లి చేసుకుంటారా లవ్ లో ఉన్నారా లేకపోతే ఏంటి చెప్పు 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 అదే కదా నేను కాదనట్లేదు చిన్నోడా నీకు ఒక ఒక రాజ్ వినిపించలేదు కదా గొంతు నీకు ఏదైనా మాట్లాడలేకనప్పటి కూడా అదే నువ్వు కూడా మూడో పక్షులు మా మా కర్మకి నాకు కుక్కలు కుక్కలు పడవు అదే కుక్కలు పడవు కానీ వీడు కావాలి అదే కదా నీ ప్రాబ్లం నా ప్రాబ్లం కూడా అయ్యో అయ్యయ్యో పాపం కుక్కలు పడవు కుక్కతో ప్రేమగా మాట్లాడినా పడదు ఏరా రాజు పాపం మీ అర్యానా వచ్చి డ్రస్ కొంగు ముడేసి కుక్క పిల్లలు దొడ్డెత్తుద్దా లేదా అడుగోసారి నేను బతుతావుని ఎర్రీ కూర్చోపెట్టి అదే మాకు లేక మేము బతికిన రోజులు వీడి కోసం వీడి నువ్వు దెబ్బేస్తావని రోజున తెలియక అదే క్లారిటీ కావాలి నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అర్యానా ఒక చెప్పు నేను ఏం నా ఇంట్లో చెప్పేసుకున్నాను ఈ అబ్బాయి మాత్రం ఇంట్లో నాతో ట్రావెల్ అవుతాడు అన్నా ఓకే ఓకే అరియానా ఆ అబ్బాయి కూడా నీకు ఫ్రెండ్ గా ఉంటాడు ఫ్రెండ్ కాదు లావర్ మరి ఏంటి మరి ఏంటి అర్యానా చెప్పు ఏంటో చెప్పు పేరు చెప్పు చెప్పు ఏం చెప్పు నా ఫ్రెండ్ దాటిన చాలా ఎక్కువ అది చాలా ఇంపార్టెంట్ ఉంటది మనిషినే కావసరం లేదు అవసరం లేదు ఈ మనిషి నాకు ఉండాలి లేదు లైఫ్ లో అమ్మ అస్ సింపుల్ ఉండకపోతే ఏం చేస్తాం బుర్రా గోడ కలిసి బాధగా ఉంటుంది ఓకే అందుకని ఏం చేస్తాను ఉండదు ఇది ఫైవ్ ఇదేనా ఇద్దరు కలిసి నాకు చెప్పాలనుకుంది నేను కాదమ్మా నేను ఫస్ట్ క్లాస్ కి చెప్పాను డిసిషన్ సో ఇది ఇప్పుడు ఆల్రెడీ నువ్వు ఇంట్లో చెప్పావు అంతే కదా నేనైతే చెప్పాను లాభం అంటే ఇప్పుడు నువ్వు చెప్పావు ఫ్రెండ్ గా కావాలి అబ్బాయి నీకు సరే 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 వెల్ విషర్ వెల్ విషరా ఏంటి ఏంటి అది ఏంటి ఒక పేరు చెప్పండి నాకు కనుక వస్తుంది కదా గంట సేపు మాట్లాడుతున్నాము మరి ఏంటన్నది లేకుండా మీరు మాట్లాడుతున్నారు కబడ్డీసా లేకపోతే రిలేషన్షిప్ లో ఉన్నారా ఇల్లీగల్ పెళ్లి చేసుకుంటారా లవ్ లో ఉన్నారా లేకపోతే ఏంటి చెప్పు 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 అదే కదా నేను కాదనట్లేదు చిన్నోడా నీకు ఒక వినిపించలేదు గొంతు నీకు ఏ మాట్లాడలేకూడా అదే నువ్వు కూడా మూడో పక్షులు మా మా కర్మకి కుక్కలు పడవు అదే కుక్కలు పడవు కానీ వీడు కావాలి అదే కదా నీ ప్రాబ్లం నా ప్రాబ్లం కూడా అయ్యో అయ్యయ్యో పాపం కుక్కలు పడవు కుక్కతో ప్రేమగా మాట్లాడినా పడదు ఏరా రాజు పాపం మీ అరియానా వచ్చి డ్రెస్సు కొంగు ముడేసి కుక్క పిల్లలు దొడ్డెత్తుద్దా లేదా అడుగుసారి నువ్వు బతుతావు పని మీ అరణి కూర్చోబెట్టి అదే మాకు లేక మేము బతికిన రోజులు వీడి కోసం వీడిని దెబ్బేస్తామని రోజున తెలియక అదే